పెదబైలు మండలంలో గిరిజన నేతరుడైన మొగలిపూరు రాధాకృష్ణ అక్రమంగా ప్రభుత్వ స్థలంలో నిర్మించడం జరిగిందని గిరిజన సంఘం నాయకులు బుధవారం తెలిపారు ఈ విషయంపై రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసిన ఎటువంటి ఫలితం లేదని అన్నారు తక్షణమే అధికారులు స్పందించి పెదబైలు మండలంలో వన్ బై సెవెంటీ యాక్ట్ అమలు చేయాలని ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ఇళ్లు నిర్మించుకున్న గిరిజన నేతరుల యొక్క ఇళ్లను తొలగించాలని గిరిజన సంఘం నాయకులు సన్నిబాబు స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో గిరిజన ప్రజలు నిరసన తెలిపారు ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ఒక ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు అత్యవసరంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం గత రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో పెదవేల మండల కేంద్రంలో మొగలుపు రాధాకృష్ణ సన్న బృందావన అనే గిరిజనేతుడు సర్వే నంబర్ పదిభై ఒకటిలో సర్వే నెంబర్ పదిభై ఒకటిలో సుమారు సెంటున్నర స్థలాన్ని ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని స్థానిక అంటే పర్మనెంట్ ఇల్లు నిర్మించుకోవడం జరిగింది ఈ విషయం మీద మేము గతంలో అనేక సార్లు స్థానిక తహసీల్దార్ వారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఇక్కడ రెస్పాన్స్ లేకపోవడంతో మేము ఈ విషయాన్ని గౌరవ శ్రీ పాడేరు ఎస్డిసి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది వారి విషయంపై స్పందించి అనేక మార్లు మాకు అలాగే మొగలుపు రాధకృష్ణ అనే గిరిజనేతరెడ్డికి పిలిపించి తగు విచారణ అనేకసార్లు జరిపి ఫైనల్గా గత సంవత్సరం ఆగస్ట్ రెండవ తారీఖున జడ్జిమెంట్ అయితే ఓవరల్గా ఇష్యూ చేయడం జరిగింది కానీ మాకు ఆర్డర్ కాపీ రావడానికి దరిదాపు ఒక సంవత్సరం కాలం పట్టింది మరి ఈరోజు ఆర్డర్ కాపీ వచ్చి దాదాపుగా రెండు నెలలు గడుస్తున్నా సరే స్థానిక తహసీల్దార్ పెదైన వారు ఎటువంటి చర్యలు తీసుకుపోవడం నిజంగా బాధాకరం ఈరోజు రెవెన్యూ శాఖ అనే శాఖ పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్లనే కంప్లీట్గా ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో అక్రమ కట్టడాలు జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం ఇప్పటికైనా సరే రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం మేల్కొని ఏదైతే అక్రమ కట్టడం చేస్తున్నారో వారి మీద శాఖపరమైన చర్యలు తీసుకుని వెంటనే అక్రమ కట్టడానికి కూల్చివేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం లేదు అనుకుంటే ఖచ్చితంగా ఈ విషయం మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి ఏమాత్రం వెనకాడబోమని కూడా ఈ మీడియా ముఖంగా మేము రెవెన్యూ శాఖ వారికి హెచ్చరిస్తూ ఉన్నాం ఈరోజు అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే ఒక గిరిజనేతరుడు అక్రమంగా వెలుని విచ్చుకుంటుంటే మేము దాన్ని ఆపడానికి వెళ్ళినప్పుడు మా మీద వాళ్ళ అక్రమంగా కేసులు పెట్టినప్పుడు కూడా స్పందించని ఈ కొంతమంది దగాకూర గిరిజన నాయకులు వాళ్ళు మేము ఎలా సంబోధించాలో కూడా మాకు తెలియట్లేదు అలాంటి నాయకులు ఈరోజు ఒక గిరిజనేతరుడికి సమస్య వచ్చిందని చెప్పి ఆయన చుట్టే తిరుగుతూ ఆయనతో నడుస్తూ వారికి అన్ని రకాల అండదండలు ఉండడం అత్యంత బాధాకరమైన విషయం కాబట్టి రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ వస్తాయి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇదే నాయకులు మైక్ పట్టుకుని ఊకంపుడు ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మేము ఈ ఈరోజు మేము వాళ్ళ పేర్లు ఎందుకు బహిరంగంగా ప్రకటించటం లేదు అంటే ఏదో రకంగా వాళ్ళు మా ఆదివాసులే ఖచ్చితంగా వాళ్ళు మారతారనే ఉద్దేశంతో రోజు వాళ్ళ పేర్లు బహిరంగంగా మేము చెప్పటం లేదు కొంతమంది అయితే కొన్ని దశాబ్దాల పాటు పెదబేళ్ళు లేనటువంటి సంతి ప్రశ్నలకు వెళ్ళినటువంటి కొంతమంది నాయకులు ఉన్నారు అలాగే స్థానికంగా ఇప్పుడు రూలింగ్లో ఉన్న నాయకులు ఉన్నారు కొంతమంది మాజీలు కూడా ఉన్నారు దయచేసి వాళ్ళందరికీ ఈ మీడియా ముఖంగా మేము రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే మేము పోరాటం చేసేది నా గురించో లేదనుకుంటే ఇక్కడ సనీబాబు గురించో లేదనుకుంటే కొండయ్య గారి గురించో లేదనుకుంటే ఇక్కడ ఉన్న కొద్ది మంది గురించో కాదు మేము పోరాటం చేసేది గిరిజన హక్కుల కోసం మనం రాబోయే తరాలకి ఏమైనా ఇవ్వగలుగుతాము అంటే అది ఖచ్చితంగా భూమి మాత్రమే ఇవ్వగలుగుతాం అది మీరు దృష్టిలో పెట్టుకోండి ఈరోజు మీరు మీ తాత్కాలిక అవసరాల కోసం మీ ఆనందాల కోసం ఈరోజు వాళ్ళ మోచేతి నీళ్ళు తాగడానికి మీరు వెళ్తే రేపు మీ తర్వాత తరాలు అంటే రాబోయే తరాలు మీ కొడుకులు కానీ మనవలు కానీ వీరు రేపొద్దున మనుగడ లేకుండా పోయే అవకాశం ఉంటుంది ఈరోజు గిరిజన ప్రాంతంలో ఎన్ని చట్టాలు ప్రత్యేకమైన చట్టాలు ఉన్నప్పుడే ఇంత అక్రమాలు జరుగుతుంటే మరి ఇంకా రేపొద్దున ఈ చట్టాలుగా నిర్వీర్యం అయిపోయిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందో మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం దయచేసి ఇప్పటికైనా మీరు మారాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం ఎంత బాధాకరం అంటే ఈ ఒక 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 పక్క మేమే వచ్చి ఈ అక్రమ కట్టడాలపై ఉక్కుపాతం మోపాలని చెప్పి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తూ అధికారులు వెంట మేము తిరుగుతూ ఉంటే వీళ్ళకి ఇంకా ఏం పనులైనట్టు మేము ఇటు పోరాటాలు చేస్తూ ఉన్నాడో వీళ్ళు జేబులు నింపుకోవడం జరుగుతుంది ఇక్కడ ఎంత దారుణం ఇది ఇంకా విడ్డూరం ఏంటంటే టూ వీక్స్ బిఫోర్ జరిగినటువంటి గ్రీవెన్స్లో ఇతను మా స్థానికుడే మా ట్రైబే అని చెప్పి మీ స్టేట్మెంట్ ఇవ్వడం అర్థం కాదు మీకు మరీ ఆయన మీద అంత ప్రేమ ఎక్కువైపోతే మరి మరీ అంత బాధ్యత ఎక్కువైపోతే మేము ఒకటే చెప్తా ఉన్నాం మీ జిరాయితీ భూమిని కొంత గిఫ్ట్గా రాసివ్వండి లేదా మీరు ఇచ్చేసి మీరు సొంత ఇల్లులు కట్టిస్తారా లేదా షాపులు పెట్టిస్తారా అది మీ ఇష్టం కానీ గిరిజన ప్రాంతంలో హక్కుల్ని ఉల్లంఘిస్తూ ప్రభుత్వ భూములను ఆక్రమించుకుంటూ దాన్ని మేము సొమ్ము చేసుకుంటాం అంటే మాత్రం చూస్తూ ఊరుకోము మరి పశ్చాత్తాపం చెంది మరి యొక్క ఉద్యమానికి వాళ్ళందరూ కూడా మరి ఊపిరిపోస్తారని నేను కోరుకుంటాము భవిష్యత్తులో ఈ యొక్క హక్కుల్ని కానీ మనం కాపాడుకోకపోతే ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో గిరిజనులకి నిలువు నీడ ఉండే అవకాశాలు కూడా లే పోలేదు నేను ఒకటే కోరుకుంటున్నాను పాలకులారా ముఖ్యంగా ఎంపీ ఎమ్మెల్యే సర్పంచ్ అందరికీ కూడా మీరు గిరిజన హక్కుల్ని మేము న్యాయం చేస్తానని చట్టసభల్లో వెళ్ళి ఈరోజు గిరిజన హక్కులు రాస్తుంటే మీరు మాట్లాడకపోవడం ఇది ఎంతో దుర్మార్గం ఆనాటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఊరికే రాజ్యాంగం ద్వారా ప్రత్యేకమైనటువంటి షెడ్యూల్లో చేర్పించలేదు ఈ అమాయకులైనటువంటి ఆదివాసీ ప్రజానికానికి ప్రత్యేక చట్టాలు హక్కుల లేకపోతే కనీసం సమాజంలో మానవుడికి కూడా బతకలేనటువంటి పరిస్థితులు ఎదురయ్యే క్రమంలో ఈ యొక్క చట్టాలు మనకు రూపొందించడం జరిగింది దయచేసి ప్రతి ఒక్క ఆదివాసీ గిరిజనులారా ఖచ్చితంగా ఈ యొక్క భూమిని మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో రిజర్వేషన్ ఉండదు రిజర్వేషన్లు అంతా కానీ తారుమారాయితే భవిష్యత్తులో మీరు రాజకీయ నాయకులుగా చలామణి కాలేరు అలాగే కంప్లీట్ గా గిరిజన జాతి అన్నకు కూడా మరి పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అక్రమ కట్టడాన్ని కూల్చివేయాలి అలాగే అక్రమ కట్టడాన్ని ఎవరైనా చేస్తున్నారు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బాగా ఫిర్యాదు అయితే మూడు సంవత్సరాలు పట్టింది మేము అనేక సందర్భాల్లో ఎంఆర్ఓ గారికి అలాగే ఎస్డిసి వారికి అనేక సందర్భాల్లో మనం ఒత్తిడి తీసుకుని వస్తే అనేక దప్పాలుగా ఈ విషయంపై మొత్తం విచారణ జరిపించి ఒక సంవత్సరం క్రితం మొత్తం పూర్తి చేసి మొన్న జూలై నాలుగో తారీఖున వెంటనే అక్రమ కట్టడాన్ని తొలగించాలని చెప్పి ఆర్డరు పాస్ ఆన్ చేశారు కానీ నేటికి అరవై రోజులు పట్టింది ఇక్కడ పంపించి ఎంఆర్ఓ ఆఫీస్కి నేటికి ఆ అక్రమ కట్టడాలని తొలగించకుండా స్థానిక తహసీల్దార్ వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు